ఏరా, నువ్వు పెద్ద డైరెక్టర్వి, నువ్వు రాసిన రేప్ సీన్ తోటి వరల్డ్ రికార్డు బద్దలు కొడతానని చెప్పి నవీన్ లవ్ సీన్ బద్దలు కొడతావా?
No, the hero is too late.
Too లేటో three లేటో నాకు తెలియదు. రే, మర్యాదగా చెప్తున్నాను, నువ్వు ఏ సీన్ రాస్తావో నాకు తెలీదు. నువ్వు మర్యాదగా Maheswari దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడి ఈ దరిద్రపోటు సీన్ రాసింది నువ్వేనని చెప్పి, నవీన్కి ఏ సంబంధం లేదని చెప్పి వాళ్ళ లవ్ సీన్ కి శుభం కార్డు వెయ్యకపోయావంటే నీ పిల్లి గడ్డానికి నూనె రాసి పిల్లుల చేత అని దగ్గర.
Do it immediately.
Stop it! కొన్ని సీన్స్ కథలో మనం రాసుకోవాలి, మరికొన్ని సీన్స్ లవర్సే రాసుకుంటారు. అందుకే కాసేపు ఈ కథని లవర్స్కే వదిలేద్దాం. Now the hero in pathetic mode.
Thanks Chintu, నువ్వన్నా నన్ను అర్థం చేసుకున్నావు. నీకు నోరుండుంటే తనకు నువ్వైనా నచ్చ చెప్పేదానివి.
చింటూ, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. కాదన్న వాళ్ళ చుట్టూ తిరగడం సిగ్గులేదు. ఏం జన్మో ఏంటో, చూస్తేనే అసహ్యం పుడుతుంది. ఛీ! ఒకసారి చెప్తే అర్థం కదా? పిచ్చి పిచ్చి వేషాలేస్తున్నావు. కొన్ని జన్మలు ఎందుకు పుడతాయో తెలీదు. ఇక్కడి నుంచి కదిలావా చంపేస్తాను.
నువ్వు అన్నది చింటూని కాదని అతనికి అర్థమైంది.
అర్థం అవ్వాలనే అన్నాను.
ఎందుకు అతనితో అంత నిష్ఠూరంగా మాట్లాడావు? ఏదో జరిగింది, అందుకు అతన్ని అంత బాధ పెట్టాలా?
మన గతం ఏమిటో మనకి తెలుసు, అతనికి తెలీదు. అతను అనుకున్నది జరగదు. తెలిసి కూడా అతనిలో ఎందుకు ఆశలు కలిగించాలి? నేను కఠినంగా ఉంటేనే అతను నాకు దూరంగా ఉంటాడు, నా వెంట పడడు. మళ్ళీ ఎందుకొచ్చారు?
అది మీరు అలా తిట్టడంలో తప్పులేదు. జరిగిన దాంట్లో నా తప్పు ఉంది, కానీ దాంట్లో ఏ చెడు ఉద్దేశం లేదు.
మీ ఉద్దేశాలవి నాకు అనవసరం. ఇంకెప్పుడు ఇక్కడికి రాకండి.
చూడండి, మీకు నా మీద ఉన్న మంచి అభిప్రాయాన్ని పోగొట్టుకున్నాను, దానికి చాలా ఫీల్ అవుతున్నాను.
ఇదిగో, అనవసరంగా నన్ను ఇరిటేట్ చేయకండి.
మిమ్మల్ని ఇరిటేట్ చేయాలని కాదండి, నన్ను క్షమించినట్టు ఒక్క మాట చెప్పండి. కనీసం క్షమించినట్టు ఒక్క నవ్వు నవ్వండి, నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ప్లీజ్ ప్లీజ్.
ఏ మిస్టర్, చూస్తే చదువుకున్న వాళ్ళలాగున్నావు, ఏమిటి న్యూసెన్స్? నీకు ముందే చెప్పాను అతని గురించి. నువ్వేమో చాలా మంచివాడు, బుద్ధిమంతుడు అన్నావు. ఇంకెప్పుడు నా షాప్లో కనపడటానికి వీల్లేదు, వెళ్ళు.
అది కాదు మేడం.
చూడండి, మీకు ఆఖరిసారిగా చెప్తున్నాను, ఇంకెప్పుడు నాతో మాట్లాడటానికి ప్రయత్నించకండి. ఇంకా మీరు మనిషిని నమ్ముతున్నాను కాబట్టే మాటలతో సరిపెడుతున్నాను.
ఏమండి?
జీవితంలో నేను కోరుకునేది ఏం లేదు. దాని మనసు మార్చి దాని బ్రతుకి తోడు దొరికేలా చేసి దాన్ని నీడికి చేర్చు.
Maheswari అంటే నాకు ప్రాణం. తనకి జీవితాంతం తోడుండే అదృష్టాన్ని నాకు కలిగించు. ఈ జన్మకి నేను కోరుకునేది ఇదొక్కటే. మిమ్మల్ని కూడా మీరే ఎలాగైనా ఒప్పించి Maheswari తో మాట్లాడి.
అమ్మా వెళ్దామా?
ఓహో, బ్యూటిఫుల్. ఇదేనండి మిమ్మల్ని మొదటిసారి చీరలో చూడటం. ఎంత చక్కగా ఉన్నారండి. సంక్రాంతి ముగ్గుకి చీర కట్టినట్టు ఉన్నారు. మిమ్మల్ని పొగుడుతున్నాను అనుకోకపోతే ఆడది చీరకి ఇంత అందం తెస్తుందా అన్నట్టుగా ఉన్నారండి.
పద వెళ్దాం.
ఏమండి, వెళ్ళగానే తనకి దిష్టి తీయించండి. నా దిష్టి తగిలేలా ఉంది. సంక్రాంతి ముగ్గుకి చీర కట్టినట్టు ఉన్నారు. ఆడది చీరకి ఇంత అందం తెస్తుందా అన్నట్టుగా ఉన్నారండి. సంక్రాంతి ముగ్గుకి చీర కట్టినట్టు ఉన్నారు. ఆడది చీరకి ఇంత అందం తెస్తుందా అన్నట్టుగా ఉన్నారండి.
ఏయ్, ఏంటి చీర గంగిరెద్దులాగా? చీర నాకు ఈ చీర అంటే ఇష్టం లేదు. నాకు ఈ చీర ఇష్టం లేదు.